సాధిస్తాం విద్యార్థి అమరవీరుల ఆశయాలను.
వాదుల మితవాదుల గుట్టు వెలుగు తీస్తాము, మత గొప్పల కూను మూగు గుట్టు వెలుగు తీస్తాము.
కార్యవర్గ సభ్యులందరికీ కూడా ముందుగా పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం తరపు నుండి విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను కామ్రేడ్స్. అలాగే ఈరోజు ఈరోజు అమ్మ మార్కెట్లో అమ్ముడు సరుకుగా ఈరోజు మారిపోతా ఉంది. అంటే ప్రభుత్వ విద్యా విధానానికి ఉద్యమంలో కామ్రేడ్ జాజిరెడ్డి, జంపాల స్నేహలత, రంగవల్లి, శ్రీపాద శ్రీహరి, కోలాశంకర్, సాంబయ్య వరహాలు చేస్తా ఉంది. కాబట్టి సమాజం అటువంటి మార్పు కోసం ఈరోజు కూడా కృషి చేస్తా ఉంది. కాబట్టి ఈ పీడిఎస్ తన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరవై నాలుగో మహాసభలకి రాజమహేంద్రవరం కేంద్రంగా సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమహేంద్రవరంలో ఈరోజు వేదిక అవుతా ఉంది. కాబట్టి ఈ మహాసభలకు వచ్చినటువంటి విద్యార్థి మిత్రులకు అలాగే ఇతర
అరే ప్రగతిశీల పల్లెతుకులు ఆట కట్టి తీరుతాం, ప్రగతిశీల బాట పట్టి మును ముందుకు సాగుతాం.
जीना है तो मरना सीखो।
బిగించిన పిడికిలే పీడిఎస్
జిందాబాద్ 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 జిందాబాద్। जीना है तो मरना सीखो, कदम कदम पर लड़ना सीखो। चरण लाल सलाम, रंगवल्ली लाल सलाम, श्री अन्न लाल सलाम, రంగవల్లి लाल सलाम।
ఇటు పక్క పర్లేదు.
జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు.
జార్జి రెడ్డికి లాల్.
మన కోరారం మన కోరారంతో మనవాడితో ఇంటర్వ్యూ చేసింది షర్ట్ టీ షర్ట్.
కింద కింద దుప్పుది. డియర్ కామ్రేడ్స్, ఈరోజు పీడిఎస్యు ఆంధ్ర
సమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము. జార్జిరెడ్డి మాకు ఆదర్శము, శ్రీపాద శ్రీహరి మా దారిలో దీపము. బిగించిన పిడికిలే పీడిఎస్ చిహ్నము, సమసమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము. గుమస్తాల చదువులకు శక్తి పలికి తీరుతాం, శాస్త్రబద్ధ విద్యను పోరాడి సాధిస్తాం.
ఎస్ కిరణ్ కుమార్, పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇరవై నాలుగో మహాసభలకి రాజమహేంద్రవరం కేంద్రంగా జరుగుతూ ఉంది. దాదాపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో పీడిఎస్యు రాష్ట్ర మహాసభలో భాగంగా ప్రతినిధుల సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు విద్యను ఈరోజు శాస్త్రీయబద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. శాస్త్రీయ విద్య లక్ష్యంగా సమసమాజ స్థాపన ధ్యేయంగా ఈరోజు పీడిఎస్యు పనిచేస్తూ ఉంది. దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే దాదాపు యాభై ఒక సంవత్సరాలుగా పీడిఎస్ అలుపెరగని పోరాటాలు చేస్తూ ఉంది. విద్యార్థుల హక్కుల కోసం రాజీ లేని పోరాటాలు నిర్వహించి నిర్వహిస్తూ ఉంది. ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కూడా ఈరోజు విద్యారంగానికి భారీగా నిధులు కేటాయించాలని చెప్పి ఈరోజు పీడిఎస్ తెలియజేస్తూ ఉంది. అంటే దాదాపు రాష్ట్రంలో నిరుద్యోగులందరూ కూడా ఉన్నారు. నిరుద్యోగులందరూ కూడా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పి సూపర్ సిక్స్లో భాగంగా చంద్రబాబు ప్రభుత్వం మాట్లాడింది ఆ రోజు. ఈరోజు కేంద్రం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దాదాపు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ రోజు కూడా ఉద్యోగాలు లేక చాలామంది నిరుద్యోగులు అందరూ కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్న పరిస్థితి ఈరోజు కనబడతా ఉంది. అంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ విద్యారంగం ఈరోజు సంక్షోభంలో నెట్టబడతా ఉంది. కాబట్టి దాదాపు జీడిపిలో ఆరు శాతం నిధులు కేటాయించాలని చెప్పి, అలాగే రాష్ట్ర బడ్జెట్లో ముప్పై శాతం నిధులు కేటాయించాలి, కేంద్ర బడ్జెట్లో ఇరవై శాతం నిధులు కేటాయించాలని చెప్పి పీడిఎస్ ఈరోజు కోరుకుంటోంది. ఈరోజు విద్యా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పి, అలాగే కొఠారీ కమిషన్ సిఫార్సులు కూడా ఈరోజు అమలు చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈరోజు కార్పొరేట్ ప్రైవేట్ విద్యారంగం మొత్తం ఈరోజు ఫీజులు దోపిడీ చేసి మొత్తం అందరినీ కూడా ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి నేడు చూస్తూ ఉన్నాం. కాబట్టి విద్య అనేది మార్కెట్లో అమ్ముడు సరుకుగా అమ్ముడు వస్తువుగా మారిపోకుండా అందరికీ కూడా సామాన్యమైన సమానమైన న్యాయమైనటువంటి విద్యా విధానాన్ని అందించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఎస్ఎండి రఫీ, ప్రగతిశీల ప్రజా విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాజమండ్రి జిల్లా కేంద్రంలో పీడిఎస్యు రాష్ట్ర ఇరవై నాలుగో మహాసభ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిన దాదాపు ఇరవై ఇరవై ఆరు జిల్లాల నుంచి మూడు వందల మంది డెలిగేట్స్ ఈ సభలకు హాజరు కావడం జరిగింది. ఈరోజు కేంద్రంలో అవలంబిస్తున్న విద్యార్థి వ్యతిరేక విధానాల మీద పీడిఎస్ రాజకీయాలు పోరాటాలు చేస్తా అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు పీడిఎస్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి నేటి వరకు యాభై వసంతాలు పూర్తి చేసుకొని యాభై ఒకటి యాభై ఒకటో వసంతాల్లో వచ్చినప్పటి నుంచి అనేక పోరాటాలు విద్యార్థి యువజన రంగం మీద రాజీనేటి పోరాటాలు ఏకైక విద్యార్థి సంఘం పీడిఎస్ విద్యార్థి సంఘం పోరాటాలు చేసేది తెలియజేస్తున్నాం. ఈరోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న విద్యారంగ సమస్యల్ని పరిష్కరించడం పూర్తిగా వైఫల్యమైంది. ఈరోజు నారా లోకేష్ అధికారం చేపట్టి, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి దాదాపు పద్దెనిమిది నెలల కాలం కావస్తున్నా నేను అధికారం వచ్చిన వంద రోజులే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు బకాయిలను విడుదల చేస్తా అని చెప్పిన నారా లోకేష్ ఈరోజు హామీలు ఎందుకు అమలు చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు విద్యా వ్యవస్థను పూర్తిగా దష్టపరచలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రాష్ట్రంలో ఉన్న పెండింగ్ ఉన్న ఫీజు పేమెంట్లు, అలాగనే పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు, అలాగనే కాస్మెటిక్ మెస్ ఛార్జీలు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు లేని స్కూళ్ళు, కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళు గుర్తింపు రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున పీడిఎస్ రాష్ట్ర మహాసభలు కొన్ని తీర్మానాలు చేసి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం.
కార్యవర్గ సభ్యులందరికీ కూడా ముందుగా పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం తరపు నుండి విప్లవాభినందనలు తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. అలాగే ఈరోజు ఈరోజు అమ్మ మార్కెట్లో అమ్ముడు సరుకుగా ఈరోజు మారిపోతా ఉంది. అంటే ప్రభుత్వ విద్యా విధానానికి.